Pranayama Pralayama episode six. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్యామ తను పడలేదని కన్ఫామ్ చేసుకుని తన భయాన్ని తగ్గించుకుని నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేసి చూస్తుంది. శ్యామ కళ్ళు ఓపెన్ చేయగానే కృష్ణ శ్యామ కళ్ళ వైపు చూసి మార్నింగ్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర చూసింది తిననే కదా అని మనసులో అనుకుంటూ, కానీ ఈ కళ్ళని నేను ఎక్కడో చూశాను అని మళ్ళీ ఆలోచనలో పడతాడు. శ్యామ కళ్ళు తెరిచిన తర్వాత తనున్న పొజిషన్ చూసుకుని వెంటనే కృష్ణ నుండి దూరం జరుగుతుంది. కృష్ణ కూడా అప్పుడు స్పృహలోకి వచ్చి శ్యామ నడుము చుట్టూ వేసిన చేతిని తీసేస్తాడు. కానీ శ్యామ చేతిని మాత్రం వదలడు. శ్యామ కృష్ణ చేతిని చూసి కళ్ళతోనే తన చేతిని చూపిస్తుంది. అప్పుడు కృష్ణ శ్యామ చేతిలో ఉన్న తన చేతిని గమనించి వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుని సారీ అని అంటాడు. శ్యామ మాత్రం ఏమీ మాట్లాడకుండా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. కృష్ణ శ్యామాని చూస్తూ ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది, కానీ అసలు గుర్తుకు రావడం లేదు అనుకుంటూనే శ్యామ వెనకాలే నడుస్తూ ఉంటాడు. శ్యామ వెనక్కి తిరిగి ఇతనేంటి నా వైపే వస్తున్నాడు అని అనుకుంటుండగా కృష్ణ తన టేబుల్ రాగానే అక్కడ కూర్చుంటాడు. శ్యామ అప్పుడు ఊపిరి పీల్చుకుని వాళ్ళ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. శ్యామ టేబుల్ అనేది కృష్ణకి ఒక టేబుల్ అవతల ఉంటుంది. అండ్ కృష్ణ లెఫ్ట్ సైడ్ కూర్చుంటే శ్యామ వాళ్ళు రైట్ సైడ్ కూర్చుంటారు కాబట్టి కృష్ణకి శ్యామ స్పష్టంగా కనిపిస్తుంది. కృష్ణ రాగానే స్నేహ, కృష్ణ గారు మీకు ఏం కావాలో ఆర్డర్ ఇవ్వండి అని చెబుతుంది. అలా కృష్ణ స్నేహ ఇద్దరు కూడా ఆర్డర్ ఇస్తారు. ఇటు శ్యామ వచ్చేలోగా వర్ష ఆర్డర్ ఇచ్చేస్తుంది. స్నేహ మాత్రం కృష్ణ ఏమీ మాట్లాడకపోయేసరికి మనసులో అసలు ఇతనేంటి ఒక్కసారి కూడా నా వైపు చూడడం లేదు, నేను ఎంతో కష్టపడి ఇతనిని ఇంప్రెస్ చేయాలని రెడీ అయి వస్తే ఒకసారి కూడా నా వైపు చూడడం లేదు, కనీసం ఏమీ మాట్లాడడం లేదు అని మనసులో అనుకుంటూ కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. కృష్ణ మాత్రం తన మొబైల్ చూసుకుంటూ అప్పుడప్పుడు ఎదురుగా ఉన్న శ్యామ వైపు చూస్తూ ఉంటాడు. శ్యామ వర్షతో మాట్లాడుతూ కృష్ణని గమనిస్తుంది. ఇతనేంటి ఇందాకటి నుండి నన్నే చూస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంకా లాభం లేదని స్నేహ కృష్ణాని కదిపి కృష్ణగారు అని పిలుస్తుంది. అప్పుడు చూస్తాడు స్నేహ వైపు. చెప్పు స్నేహ అని అనగానే మీరు వచ్చారు కానీ ఏమీ మాట్లాడడం లేదు అని అడుగుతుంది. నథింగ్ అని అనగానే ఇంతలో ఫుడ్ వస్తుంది. స్నేహ తింటూనే ఈ మాత్రం దానికి ఇంటి దగ్గరే డిన్నర్ చేసేదాన్ని కదా, ఎందుకు ఇంత దూరం రావడం ఎందుకు అని మనసులో అనుకుంటూ ఆ కోపం అంతా ఫుడ్పై చూపిస్తూ ఉంటుంది. మళ్ళీ స్నేహ కృష్ణ గారు అని పిలిచి బీచ్కి వెళ్దామా అని అడుగుతుంది. నో స్నేహ, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని అంటాడు. ఇంకా స్నేహ మౌనంగా తింటూ ఉంటుంది. కృష్ణ శ్యామ మాత్రం తింటూనే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. కృష్ణకేమో శ్యామని ఎక్కడ చూసానా అని పదే పదే శ్యామ వైపు చూస్తూ ఉంటుంటే శ్యామ మాత్రం ఇతనెందుకు ప్రతిసారి నా వైపు చూస్తున్నాడు అని అనుకుంటూ కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. అలా నలుగురు మొత్తానికి డిన్నర్ కంప్లీట్ చేస్తారు. ఇద్దరి డిన్నర్ ఒకేసారి కంప్లీట్ అవుతుంది. కృష్ణ లేచి నుంచుని ముందుకు నడుస్తుండగా శ్యామ తన మొబైల్ టేబుల్ పైన పెట్టి మర్చిపోయి వెళ్ళిపోతుంటే వెనకాల నుండి వర్ష శ్యామ అని పిలుస్తుంది. వెనకాలే కృష్ణ ఉండడం వలన వర్ష పిలిచిన పిలుపు కృష్ణకి వినిపించగానే ఈ అమ్మాయి పేరు శ్యామానా అని అనుకుంటాడు మనసులో. శ్యామ వెనక్కి వచ్చి తన మొబైల్ తీసుకుని వర్ష శ్యామ ఇద్దరు కలిసి బయటికి నడుస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాలే కృష్ణ స్నేహ కూడా నడుస్తారు. వర్ష శ్యామతో బీచ్కి వెళ్దాం అని అనుకున్నాం కదా శ్యామ, అటు వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ఉండి తర్వాత ప్లాట్కి వెళ్ళిపోదాం అని అనగానే ఇప్పటికే లేట్ అయింది, ఇప్పుడెందుకు వర్ష అని అంటుంది. ప్లీజ్ శ్యామ, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మనం చేయాల్సింది ఏముంది, అందులోనూ నువ్వు రేపు ఈవినింగ్ షిఫ్ట్ అన్నావు కదా, ఇంకెందుకు ప్రాబ్లం అని అనగానే సరే సరే వెళ్దాం అని శ్యామ అనగానే వీళ్ళ మాటలు వెనకే ఉన్న కృష్ణ వింటాడు. కృష్ణ స్నేహతో బీచ్కి వెళ్దామా అని అడుగుతాడు. స్నేహ నోరు తెరిచి ఇందాక నేను కూడా అదే అడిగాను కదా, అప్పుడు వద్దన్నాడు, ఇప్పుడేంటి తనే బీచ్కి వెళ్దామా అని అంటున్నాడు అని మనసులో అనుకుంటూ కృష్ణ వైపు చూస్తుంది. స్నేహ మాట్లాడకపోయేసరికి కృష్ణ స్నేహ వైపు చూసి ఏమైంది, నువ్వు రాకపోతే మానేసేయ్, నేను వెళ్తాను అని కృష్ణ అనగానే నేను కూడా వస్తాను కృష్ణ గారు అని అంటుంది. సరే నువ్వు నీ కారులో రా, నేను నా కారులో వస్తాను అని అనగానే ఈ మాత్రం దానికి బీచ్ వరకు ఎందుకు అని తిట్టుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ అలాగే కృష్ణ గారు అని తన కారు దగ్గరికి వెళ్తుంది. వర్ష శ్యామ ఇద్దరు స్కూటీ మీద బీచ్కి వెళ్తుంటే వాళ్ళ వెనకాలే కృష్ణ కార్ డ్రైవ్ చేస్తూ వాళ్ళని ఫాలో చేస్తూ ఉంటాడు.
వెనకాల ఉన్న స్నేహ మాత్రం ఇతనేంటి ఇంత స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు, కార్ అనుకుంటున్నాడా లేకపోతే స్కూటీ అనుకుంటున్నాడా అని అనుకుంటూ తిట్టుకుంటూ తను కూడా కృష్ణ వెనకాలే స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే వర్ష ఇద్దరు కూడా స్కూటీలో వెళ్ళడం వలన వాళ్ళు స్లోగా వెళ్తారు. అందుకే కృష్ణ వాళ్ళని ఫాలో చేస్తూ తన కారుని స్లోగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కానీ ఇదంతా స్నేహకి తెలియదు కాబట్టి కృష్ణాని ఒక రేంజ్లో తిట్టుకుంటూ కృష్ణ వెనకాలే డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. కొంత సమయం తర్వాత నలుగురు బీచ్కి చేరుకుంటారు. శ్యామ స్కూటీకి స్టాండ్ వేస్తూ వెనక్కి తిరిగి చూసేసరికి కృష్ణ కారులో నుండి బయటికి దిగుతాడు. శ్యామ మనసులో ఇతనేంటి నన్ను ఫాలో చేస్తూ వచ్చాడా, చివరికి బీచ్కి కూడా వచ్చాడు అని అనుకుంటుండగా కృష్ణ పక్కన స్నేహ కూడా వచ్చి నిలబడుతుంది. వేరే అమ్మాయితో వచ్చాడా, అమ్మాయి లేకపోతే ఈ పాటికి నా చేతిలో బాగా తిట్లు తినేవాడు అని అనుకుంటూ పదా వర్ష అని బీచ్ వైపు నడుస్తుంది శ్యామ. కృష్ణ వీళ్ళ వెనకాలే కొంచెం దూరంలో నడుస్తూ వెళతాడు. వర్ష మరియు శ్యామ ఇద్దరూ కూడా బీచ్ దగ్గర వరకు వెళ్ళి అక్కడ నుండి బీచ్ లోపలికి వెళ్ళడానికి నైట్ టైం ఎలా ఉండదు కాబట్టి బీచ్కి బయటే నుంచుని ఉంటారు. వెళ్ళి వచ్చే కెరటాలు వాళ్ళని కాళ్ళని తాకుతూ ఉంటే శ్యామ వర్ష చిన్నపిల్లల్లాగా సంతోషపడుతూ ఉంటారు. కృష్ణ కూడా వాళ్ళకి కొంచెం దూరంలో నిలబడి శ్యామ వైపు చూస్తూ ఉంటాడు. స్నేహ మాత్రం ఇక్కడికి వచ్చినా కూడా సైలెంట్ అయినా బాబోయ్, రేపు పెళ్ళైన తర్వాత ఇతనితో ఎలా వేగాలో అస్సలు అర్థం కావడం లేదు అని అనుకుంటూ అక్కడి నుండి తను కూడా వాటర్లో ఆడాలని కృష్ణ గారు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోతుంది. కృష్ణ మాత్రం స్నేహ మాటల్ని అస్సలు పట్టించుకోకుండా శ్యామ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. శ్యామ నవ్వినప్పుడు లైటింగ్ వెలుగులో తన బుగ్గన పడే సొట్ట కనిపించగానే అలాగే శ్యామ వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. నైట్ టైం కాబట్టి శ్యామ బుగ్గనున్న పుట్టుమచ్చ మాత్రం కనిపించదు. ఇంతలో తనని ఎవరో చూస్తున్నట్లు అనిపించిన శ్యామకు పక్కకు తిరిగి చూసేసరికి కొంచెం దూరంలో చేతులు కట్టుకుని తననే చూస్తున్న కృష్ణ కనిపించగానే ఇతను ఇక్కడే ఉన్నాడా, అవును ఇతనితో పాటు వచ్చిన అమ్మాయి ఏది అని చుట్టూ చూసేసరికి తను కొంచెం దూరంలో వాటర్ దగ్గర ఆడుతూ ఉంటుంది. కృష్ణ శ్యామ చూడగానే వెంటనే తల పక్కకి తిప్పేసి సముద్రం వైపు చూస్తూ ఉంటాడు. శ్యామ వర్షతో నువ్వు వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకురా వర్ష అని చెప్పగానే సరే ఇక్కడే ఉండు నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి వర్ష అక్కడ నుండి వెళ్తుంది.
శ్యామ వెంటనే కృష్ణ వైపు అడుగులు వేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఎంతో కష్టపడి స్టోరీ రాస్తాము, తప్పకుండా మీ కామెంట్ అనేది ఇవ్వండి. అలాగే స్టోరీని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.